Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో మనకైతే కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి అలాగే కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి మొత్తానికైతే ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టులోంచి పేరు తీసేసి మొత్తం అయితే అర్హుల జాబితా సిద్ధం చేసి కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇస్తున్నారు. మొత్తానికి అయితే ఈ రోజు నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ఏ జిల్లాకు అమలు చేయబోతున్నారు, ఎప్పుడు ఇస్తారు డబ్బులు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే పెంచి అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి సెప్టెంబర్ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి మరి కాసేపట్లో ఇస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఈ పింఛన్ అయితే ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రానికి వెళ్తారు, కొంతమంది తెలంగాణలోనే వేరే జిల్లాకి వెళ్తారు. కాబట్టి మళ్ళీ పింఛన్ కోసం అదే పనిగా సొంత ఊరికి రావాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచైనా ఈ పింఛన్ తీసుకోవచ్చు. ఇది ఈ నెల నుంచి అమలు చేయబోతున్నారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం చేయూత పథకం అమలు చేసి వృద్ధులకు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే ఇవ్వబోతుంది మరి కాసేపట్లో. ఇది ఒక శుభాకాంక్ష చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.